Hyderabad నగరాన్ని పొగమంచు కప్పేసింది. ఉదయం తొమ్మిది గంటలైనా చలి తగ్గడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని తెలిపింది వాతావరణ శాఖ. పలు జిల్లాలకు yellow alert ఇచ్చింది. పొగమంచు, చలితో వృద్ధులు, చిన్నారులు ఇబ్బందులు పడుతున్నారు. వెదర్కు సంబంధించి మరింత సమాచారం అనిల్ అందిస్తారు.
Hyderabad నగరాన్ని పొగమంచు కమ్మేసింది. దీంతో వాహనదారులు బయటికి రావడానికి ఇబ్బందులు పడుతున్నారని చెప్పాలి. ఇటు చలి తీవ్రతతో చలిగాలితో కూడిన వాతావరణం ఉండడంతో ప్రజలు కూడా బయటికి రావడానికి ఇబ్బంది పడుతున్నారని చెప్పాలి. ఇటు నగర వ్యాప్తంగా ఉన్న సిటీ శివారు ప్రాంతాల్లో కూడా ఈ పొగమంచు అనేది చాలా ఎక్కువగా కనిపిస్తున్న సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. అయితే రానున్న రోజుల్లో కూడా ఈ పొగమంచు అనేది తీవ్రం దాల్చే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఇప్పటికే వాతావరణ శాఖ సూచిస్తుందని చెప్పాలి. అయితే ఇందులో భాగంగా ప్రెసెంట్ మనం స్టీల్ బ్రిడ్జ్ వద్ద అయితే ఉన్నాము. ఆరు ఏడు దాటుతున్నా కూడా మనకి ఈ పొగమంచు అనేది, దట్టమైన పొగమంచు అనేది మనకు కనిపిస్తున్న పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలోనే వాహనదారులు ఎదురుగా వచ్చే వాహనాలు కనిపించని పరిస్థితి ఉంటుంది కాబట్టి ప్రమాదాలు జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అందులోనూ ఉదయం సమయంలో ఈ సమయంలో పొగమంచు అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాహనదారులు మెల్లగా వెళ్తే బాగుంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ సూచిస్తున్న సిచ్యువేషన్. అయితే ఇటు చలి తీవ్రత, చలిగాలితో కూడిన వాతావరణం ఉండడంతో ఇటు ప్రజలు కూడా బయటికి రావడానికి ఇబ్బందులు పడుతున్నారని చెప్పాలి. ఉదయం సమయంలో ఈ పొగమంచుతో కూడిన వాతావరణం ఉండడంతో వాహనదారులు లైట్లు వేసుకొని కూడా బయటకు వచ్చే సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. అంటే ఉదయం ఆరు ఏడు దాటుతున్నా కూడా మనకు సూర్యుడు కనిపించని పరిస్థితి. ఇటు పొగమంచుతో కూడిన వాతావరణం ఉండడంతో వాహనదారులు ఆ వాహనం స్పీడ్ అనేది తగ్గించుకొని బయటికి వెళ్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అటు ఇటు ఇంకా చలి తీవ్రతతో సంబంధించి సిటీ శివారు ప్రాంతాలైన బీహెచ్ఎల్ కావచ్చు, లింగంపల్లి, పటాన్ చెరువు, ఇటు ఎల్బీ నగర్, హయత్ నగర్, ఈ అన్ని ప్రాంతాలు కూడా సిటీ శివారు ప్రాంతాలు కూడా ఇటు రాజేంద్ర నగర్ చూసుకున్నా కూడా మనకు ఈ పొగ మంచుతో కూడిన వాతావరణం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తున్న పరిస్థితి. ఇక జిల్లాల వారీగా చూసుకుంటే, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లాల వారీగా చూసుకుంటే తెల ఉత్తర Telangana జిల్లాల విషయానికి వస్తే ఆదిలాబాద్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్లో నమోదవుతున్న పరిస్థితి. ఏడు ఎనిమిది సెంటీగ్రేడ్ల కనిష్ట ఉష్ణోగ్రతలు ఆదిలాబాద్లో చూసుకుంటే ఎక్కువగా నమోదవుతున్న సిచ్యువేషన్ అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ తెలుస్తుంది. ఇటు కొమరంభీం ఆసిఫ్ ఆసిఫాబాద్, ఇటు నిజామాబాద్, మెదక్ ఇలాంటి ఉత్తర Telangana కు సంబంధించిన జిల్లాలన్నీ కూడా సింగిల్ డిజిట్లో నమోదవుతున్న సిచ్యువేషన్. ఇక Hyderabad వ్యాప్తంగా చూసుకుంటే పన్నెండు నుంచి పద్నాలుగు సెంటీగ్రేడ్ల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి. అయితే ఈ పొగమంచు విషయానికి వస్తే రానున్న రోజులు కూడా చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి వాహనదారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఇప్పటికే వాతావరణ శాఖ సూచిస్తుంది. అయితే వా వాతావరణ శాఖ సూచిస్తున్న విషయం ఏంటి అంటే ఏదైనా అవసరం ఉంటే బయటికి రండి అని చెప్పేసి కూడా ఇప్పటికే పలు సూచనలు చేసింది. అంటే ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో బయటికి వస్తే తగిన జాగ్రత్తలు పాటిస్తూ స్పీడ్ లిమిట్ అనేది మెయింటైన్ చేస్తూ బయటకు వస్తే బాగుంటుందని చెప్పి, లేదా ఆ పొగ మంచు తగ్గిన తర్వాత బయటకు వస్తే బాగుంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ సూచిస్తుంది. అయితే ఇక చలి తీవ్రత విషయానికి వస్తే ఇటు చలిగాలితో కూడిన వాతావరణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి ఆ వైద్యులు చెప్తున్న పరిస్థితి ఏంటి అంటే చిన్నపిల్లలు ఆరోగ్య సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ చలి గాలికి సంబంధించి కావచ్చు, ఈ చలి తీవ్రతకు సంబంధించి కావచ్చు, ఆ పిల్లలకి సంబంధించి అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా వస్తుంటాయి. అంటే జలుబు, దగ్గు, జ్వరం అనేది చాలా ఎక్కువగా వస్తుంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్లస్ ఆ బాడీని హీట్ హీట్ ప్రొడ్యూస్ చేసే విధంగా కూడా పలు ఆహార పదార్థాలు తీసుకోవాలని చెప్పేసి, హాట్ వాటర్ తీసుకోవాలని చెప్పేసి కూడా వైద్య నిపుణులు చెప్తున్నారు. అయితే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు కావచ్చు, శ్వాసకోశ శ్వాసకోశ ఇబ్బందులు పడే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ వైద్యుల్ని సూచిస్తున్న పరిస్థితి. అయితే ఇక పొగమంచు విషయానికి వస్తే రానున్న రోజుల్లో కూడా పొగమంచు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, తీవ్రంగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ సూచిస్తుంది. అయితే బయటకు వచ్చే సమయంలో వాకింగ్ చేయడానికి కావచ్చు, జాగింగ్ చేయడానికి కావచ్చు, పలు పనుల విషయంలో బయటకు వస్తుంటారు కాబట్టి స్వెటర్లు ధరించి, మంకీ క్యాప్లు ధరించి, చేతికి గ్లౌజులు ధరించి బయటికి రావాలని చెప్పేసి కూడా ఇటు వైద్యులు కావచ్చు, వాతావరణ శాఖ అధికారులు కావచ్చు సూచిస్తున్నారు. అయితే ఇక పొగమంచుకు సంబంధించి కూడా రానున్న రోజుల్లో అంటే ఈ నెల కావచ్చు, వచ్చే నెల అంటే డిసెంబర్, జనవరి కూడా పొగమంచు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, చలి తీవ్రత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ చలిగాలితో కూడిన వాతావరణం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆరు ఏడు దాటుతున్నా కూడా మనకు సూర్యుడు కనిపించని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఎక్కడైనా సరే ఈ సిటీ శివార శివారు ప్రాంతాల్లో కూడా వాతావరణం అనేది దట్టమైన పొగమంచు ఉంటుంది కాబట్టి చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకొని బయటికి రావాలని చెప్పేసి, ఏదైనా పని ఉంటేనే, అత్యవసర పని ఉంటేనే బయటికి రావాలని చెప్పేసి కూడా ఇప్పటికే వాతావరణ శాఖ సూచిస్తుంది. అయితే ఈ రోజు నుంచి కూడా రానున్న రోజుల్లో పొగమంచు అనేది చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. అయితే Hyderabad విషయానికి వస్తే ఈ రోజు ముఖ్యంగా పది నుంచి పద్నాలుగు సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రతలు, కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న సిచ్యువేషన్ ఉంది కాబట్టి బయటకు వచ్చే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ సూచిస్తుంది. ఇది మొత్తానికి పొగమంచు మీద ఉన్న, చలి తీవ్రత మీద ఉన్న Hyderabad నగరానికి సంబంధించిన వాతావరణానికి సంబంధించిన సమాచారం. కెమెరా పర్సన్ సంజయ్తో Anil, V six news, Hyderabad.